స్తుతి కూడికలో మనం అందరం ఇక్కడ చేరి ఉన్నాము. ఈ మధ్యాహ్న సమయంలో మీకందరికీ దేవుని పేరిట కృతజ్ఞత స్తుతులు వందనములు చెల్లించుకుంటున్నాము. తర్వాత ఇక్కడ వేదిక పైన వచ్చిన పెద్దలు, తర్వాత అనుభవం కలిగినటువంటి పాస్టర్లందరికీ దేవుని పేరిట వందనములు చెల్లించుకుంటున్నాము. నేను ఎక్కువ వాక్యము
తీసుకో, తీసుకో.
ఎక్కువ నేను వాక్యము నేను చెప్పలేదు, చెప్పదలుచుకోలేదు. కానీ నాకు తెలిసినంత వరకు కొన్ని వచనములు ఈ మధ్యాహ్న సమయంలో కొన్ని చెప్పాలని దేవుని ఏర్పాటు చేశాడు. కొన్ని మీతో పంచుకుంటాను. కీర్తన గ్రంథంలో 118వ అధ్యాయము 15, 16. నీతిమంతుల గుడారములలో రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదము వినపడును. యెహోవా దక్షిణ హస్తమును సాహస కార్యములను చేయును. 16వ వచనము, యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను. తర్వాత 119వ అధ్యాయము 11వ వచనంలో, 11వ వచనములో, నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. తర్వాత సామెత గ్రంథములలో మనము 10వ అధ్యాయములో మనము చూసినట్టయితే, ఆ దేవుని యొక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకునుట చాలా, అది చదవండి దయచేసి.
నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమగును.
ఆశీర్వాదకరము. సో నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరము. మా అక్కగారు, ఆమె చదువుకోకపోయినప్పుడు కూడా దేవుని మార్గంలోనే చక్కగా నడిచింది. తర్వాత జీవిత పర్యంతంలో ఆమె చాలా ఆ కుటుంబమును, తర్వాత వాళ్ళ పిల్లలను సక్రమంగా పెంచి చాలా మంచిగా చేసింది. సో నీతిమంతుని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. సో మన బైబిల్లో మనం చూసినట్టుగైతే మన యొక్క పూర్వీకులని, మన యొక్క పెద్దల్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అంటే వారి యొక్క నీతి క్రియలు మన యొక్క జీవితంలో ఉంటున్నాయి.